హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. ఇవాళ ఈరోజు ఈ రెండో వీడియో అండి. ఆల్రెడీ మూడు ఉరుగులు పెట్టి సేల్ చేయడం జరిగిందండి. ఇది రెండో వీడియో. చాలామంది ఒక పది నెలల పట్టాను ఉంటే పెట్టండి అన్న అని అడుగుతున్నారు. మన సబ్స్క్రైబ్ కోసం మరియు మన కస్టమర్లకు రిక్వెస్ట్ మేరకు ఒక రసంగి పది నెలల పట్టాను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, సూపర్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి సూపర్గా ఉంటుంది. ఫుట్బాల్ అంటారు చూసా, రౌండ్ ఫుట్బాల్ బాడీ అండి, డబుల్ బాడీ పిల్ల. ఫుల్ వాటంగా ఉంటుంది. ఇంకా బెదురు మీద ఉందండి, అసలు ఫుల్ వాటంగా ఉంటుంది. ఇంకా ఇంకా ఫుల్ రిచ్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ కానీ రంగు కానీ ముఖం కానీ చూడండి, సూపర్గా ఉంటుంది. ఫుల్ డబుల్ బాడీ అండి, ఫుల్ డబుల్ బాడీ పిల్ల. ఇంకా అది బెదురు మీద ఉండబట్టి అలా మెట్టవాటం చూపిస్తుంది. ఫుల్ రిచ్ వాటం అండి, ఇది బాగుంటుంది పిల్ల వచ్చేసి. దీని వయసు వచ్చేసి పది నెలలు ఉంటుందండి. దీని ఎత్తు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుందండి. దీని ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. దీని ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాను. చూడండి అండి, ఆల్రెడీ ఉదయం కూడా ఒక వీడియో పెట్టి సేల్ చేయడం జరిగిందండి. సూపర్గా ఉంటాయండి. క్వాలిటీ దగ్గర మనం ఎక్కడ తగ్గేదేలే. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి, వాకింగ్ వీడియో పెట్టడం జరిగిందండి. సూపర్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి మంచి కలర్ అండి. అసలు బ్రీడింగ్ అయితే చూసుకునే పని లేకుండా వేసుకోవచ్చండి. కలర్ మంచి కలరు, బాడీ కూడా డబల్ బాడీ, ఫుట్బాల్ బాడీ అండి. సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి అండి. ముఖం కానీ వాటం కానీ రంగు కానీ సూపర్ అండి. అసలు ఎక్కడ పెట్టడానికి లేదు వంక, సూపర్ క్వాలిటీ. దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.